Welcome to Cherry TV 7004. మనం ఉదయం నిద్ర లేచాక ప్రతిరోజు మన దంతాలను, నాలుకను, నోటిని వివిధ రకాల టూత్ పేస్ట్లతో శుభ్రపరచుకుంటూ ఉంటాం. మరికొంతమంది రాత్రిపూట పడుకునే ముందు కూడా దంతధావనం చేసుకుంటూ ఉంటారు. ఇలా రోజుకు 2 పర్యాయములు దంతాలను, నోటిని శుభ్రపరచుకోవటం చాలా మంచి అలవాటు. దంతాల ఆరోగ్యానికి కూడా మంచిది. మనం దంతాలను, నోటిని శుభ్రపరచుకునేందుకు మార్కెట్లో ఉన్న ఎన్నో టూత్ పేస్ట్లను వాడుతూ ఉంటాం. అటువంటి టూత్ పేస్ట్లలో కోల్గేట్ మనకు ఎంతో కాలంగా సుపరిచితమైనటువంటి పేస్ట్. ఇది సుపరిచితమైనటువంటి పేస్ట్ మాత్రమే కాదు, చాలామందికి ఫేవరెట్ పేస్ట్ కూడా. అదే కోల్గేట్. కోల్గేట్ కంపెనీకి చెందిన Colgate Vedshakti టూత్ పేస్ట్కు సంబంధించి కొన్ని వివరాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో ప్రారంభించే ముందు మాదొక చిన్న రిక్వెస్ట్. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకన్ మీద క్లిక్ చేసి మన ఛానల్కు సపోర్టుగా నిలవండి. Colgate Vedshakti ఇప్పుడు ఇది ఎంతోమందికి ఇష్టమైనటువంటి tooth paste Colgate Vedshakti. Dabur Red tooth paste లానే దీని రుచి కూడా ఉంటుంది. కానీ డాబర్ రెడ్ టూత్ పేస్ట్ కంటే కాస్త తక్కువ ఘాటు, అంతేకాకుండా కాస్త స్వీటు ఉంటుంది.
ఆబ్రాకా శక్తి లోపల ఉన్నాయి జర్మ్స్ తిన్నగా నోట్లోంచి, నోట్లోని జర్మ్స్ తిన్నగా బాడీలోకి వెళ్ళాయి. ఆబ్రాకా.
ధరను పరిశీలిస్తే 100 గ్రాముల టూత్ పేస్ట్ ధర 80 రూపాయలు మాత్రమే. ఇది ఒక మేడ్ ఇన్ ఇండియా ప్రొడక్ట్. ఇక్కడ మీరు స్క్రీన్ మీద చూడొచ్చు, ఆల్వేస్ 100% వెజిటేరియన్ పేస్ట్ అని చెప్పి ఇక్కడ చూపిస్తుంది. లవంగం, తులసి, తేనె, ఉసిరి, వేపాకుల మిశ్రమం అని మనకు చెబుతున్నారు. ఇది మంచి కాంబినేషన్ అని చెప్పొచ్చు. ఇకపోతే ఇక్కడ చూడండి, స్ట్రెంగ్థనింగ్ అంటే దంతాలకు బలాన్ని ఇస్తుంది, యాంటీజెర్మ్ సూక్ష్మజీవుల వినాశిని, గమ్ కేర్ అంటే పళ్ళను మన మృదులాస్థితో గట్టిగా పట్టి ఉంచేలా ఉంచుతుంది, ఫ్రెష్నెస్ నోటిని దుర్వాసన లేకుండా తాజాగా ఉంచుతుంది, క్లీనింగ్ క్లీన్సింగ్, దంతాలను శుభ్రపరుస్తుంది. ఇవి Colgate Vedshakti పేస్ట్ యొక్క లక్షణాలు. ఇంకా వివరాల్లోకి మనం వెళ్ళినట్టయితే ఇందులో ఉన్నటువంటి ఇంగ్రీడియంట్స్ ఏమేమి ఉన్నాయో ఒకసారి మనం పరిశీలన చేద్దాం. Colgate Vedshakti ఈ టూత్ పేస్ట్లో ఉన్నటువంటి ఇంగ్రీడియంట్స్ గురించి పరిశీలన చేద్దాం. Calcium carbonate, water, sorbitol, sodium lauryl sulphate, flavour, hydrated silica, zinc oxide, sodium monofluorophosphate, cellulose gum, sodium bicarbonate, zinc citrate, sodium silicate, benzyl alcohol, potassium nitrate, xanthan gum, sodium saccharin, Emblica officinalis fruit extract, Emblica officinalis fruit extract, Azadirachta indica seed oil, Piper nigrum seed extract, Zingiber officinale extract, Cinnamomum zeylanicum leaf oil, Eugenia caryophyllus bud oil, Foeniculum vulgare oil, Ocimum basilicum oil, Aloe barbadensis leaf extract, honey extract, eugenol, ఇటువంటి రకరకాల ఇంగ్రీడియంట్స్తో ఈ పేస్టు తయారైంది. ఇక ఎలా యూజ్ చేయాలి అన్నది డైరెక్షన్స్ ఇక్కడ ఇచ్చారు, చూడండి. Brush thoroughly at least twice a day, అంటే బ్రష్తో ప్రతిరోజు 2 సార్లు మన దంతాలకు ఈ పేస్ట్ని అప్లై చేయాల్సి ఉంటుంది. తర్వాత డెంటిస్ట్ are physician యొక్క డైరెక్షన్లో ఈ పేస్ట్ని వాడమని చెబుతున్నారు. 6 సంవత్సరాలు లోపు చిన్నపిల్లలు ఈ టూత్ పేస్ట్ వాడకూడదు అని చెబుతున్నారు. ఒకవేళ 6 సంవత్సరాల లోపు చిన్నపిల్లలు గనక ఈ టూత్ పేస్ట్ని వాడుతూ ఉన్నట్లయితే పెద్దవారి పర్యవేక్షణలో మాత్రమే ఏదో కాస్త చిన్నగా, అంటే టూత్ పేస్ట్ బ్రష్ మీద వేసామా అంటే వేసాము అన్నట్లుగా వేసి పెద్దవారి పర్యవేక్షణలో ఈ పేస్ట్ని వాడమని చెబుతున్నారు. ఎవరికి? 6 సంవత్సరాల కంటే తక్కువ వయసున్న చిన్నపిల్లలకి.
Do not swallow అంటే ఈ పేస్ట్ని మనం మింగకూడదు. పేస్ట్ని పళ్ళకు అప్లై చేసిన తర్వాత, దంతాలకు అప్లై చేసిన తర్వాత, నోరు శుభ్రపరచుకున్న తర్వాత దీనిని ఉమ్మి వేయాలి అని చెబుతున్నారు. ఈ కోల్గేట్ ప్రొడక్ట్స్ ముంబైలో తయారవుతున్నాయి. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ కస్టమర్ కేర్ నెంబరు ఇచ్చారు. అలాగే ఈమెయిల్ కూడా ప్రొవైడ్ చేశారు. ఏమైనా మనకి సందేహాలు, లేకపోతే దీని మీద ఏమైనా కంప్లైంట్స్, లేకపోతే ఇంకేమైనా ఏమైనా మీ అభిప్రాయాలని, సలహాలని, సూచనల్ని వాటిని మీరు కోరుకున్నా లేదా అందించాలన్నా ఇక్కడ టోల్ ఫ్రీ నెంబర్ ఉంది, ఈమెయిల్ ఉంది. ఇదండి ఈ వీడియోలో మనం Colgate Vedshakti టూత్ పేస్ట్ యొక్క వివరాల గురించి, ప్రాథమిక సమాచారం గురించి మనం తెలుసుకున్నాం కదా. ఈ వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరో ప్రోడక్ట్తో మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.